సార్, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. వాటన్నిటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే అంగన్వాడీ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, అదే రకంగా జాబ్ క్యాలెండర్ గురించి కావచ్చు, అన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే అంగన్వాడీ పోస్టులు త్వరలో భర్తీ, అదేవిధంగా మారుమూల ప్రాంతాల ప్రజలకు సైతం మంచినీరు అందించాలి అనేటువంటిది మన సీతక్క గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే అంగన్వాడీ పోస్టులు అనేటువంటిది దాదాపు పద్నాలుగు వేల పైచిలుకు ఉన్నాయి మనకు. అయితే దీంట్లో మెయిన్గా ఇప్పుడు మనకు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో దానికి అనుగుణంగా మనకు అంగన్వాడీ పోస్టులు అనేటువంటి రావడానికి అవకాశం అయితే ఉంది. ఎప్పటి నుంచో చెప్తున్నాము, అంగన్వాడీ పోస్టులు అనేటువంటిది అంగన్వాడీ టీచరు, అంగన్వాడీ ఆయాలకు సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి విషయాన్ని అయితే చెప్పారు. కాబట్టి ఆ విషయాన్ని అయితే స్పష్టంగా ఒకసారి మంత్రి గారు పదే పదే చెప్పడం కాదు, నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తామని చెప్తున్నారు. జాబ్ క్యాలెండర్లో వీటన్నింటి కూడా తప్పకుండా చేర్చాలి అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి అవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రావాలి. మెయిన్గా చూసినట్లయితే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ, జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు. కాబట్టి ఇక్కడ చూడండి, చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఈ జాబ్ క్యాలెండర్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు జాబ్ క్యాలెండర్ చెప్పారు, ఆ జాబ్ క్యాలెండర్ కాస్త ఎన్నికలు రావడం ద్వారా పోస్ట్పోన్ కావడం ద్వారా అవన్నీ కూడా ఎగ్జామ్ డిఎస్సి కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, పోలీసు ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ పాటికి నోటిఫికేషన్ రావాలి పాత జాబ్ క్యాలెండర్ ప్రకారం. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనకు రీ షెడ్యూల్ చేసి తప్పకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. కానీ దాని వరకు క్లారిటీ అనేటువంటిది లేదు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్, అప్పుడు జాబ్ క్యాలెండర్ అని చెప్పుకుంటూ రావడం అనేటువంటిది కాదు. తప్పకుండా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఒకటి ప్రణాళికబద్ధంగా మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగ అభ్యర్థులకు దానికి అనుగుణంగా ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది తప్పకుండా చేసుకుంటారు. ఆ ప్లాన్కి అనుగుణంగా వాళ్ళ యొక్క గోల్ ఏందో దానికి చేరుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్ని నోటిఫికేషన్లు కూడా రీషెడ్యూల్ చేసి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వెయ్యాలి. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. తప్పకుండా చాలామంది మనము వివిధ మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, అదేవిధంగా మురళి సార్ కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, రియా సార్ కావచ్చు, అన్నీ మనం తెలియజేస్తూనే ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు సార్, రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వాళ్ళు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అదే రకంగా దీనిపైన వర్క్ కూడా జరుగుతుంది అని చెప్తున్నారు. బట్ ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. అదే రకంగా పంద్రా ఆగస్టు లోపు సర్పంచ్ ఎన్నికలు, ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత పంచాయతీ. అయితే ఇక్కడ చూడండి, దాదాపుగా నలభై ఐదు రోజుల ఎలక్షన్లు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. జూన్ చివరి లేదా జూలై తొలి వారంలో ఎన్నికల షెడ్యూల్, ఆలోపే రైతు భరోసా కంప్లీట్ చేసేలా ప్లాన్.
ఒకటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అంటే స్థానిక ఎన్నికలు అందాం. స్థానిక ఎన్నికలు అనేటువంటిది ప్రభుత్వము మంచిగా ఆలోచిస్తుంది, అందరూ సంతోషపడాల్సినటువంటి విషయం. కానీ దానికంటే ముందు నోటిఫికేషన్లు అనేటువంటి డిఎస్సి కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, పోలీస్ కావచ్చు, అదేవిధంగా జేపీఓ కావచ్చు, దీంతో పాటుగా మనకు ఉన్నటువంటి అంగన్వాడీ కావచ్చు, ఇవన్నీ ప్రధానంగా ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇవన్నీ వేసి మీరు ఎన్నికలకు వెళ్తే చాలా బాగుంటుంది. సగటు నిరుద్యోగి కూడా నోటిఫికేషన్ల కోసం దాదాపుగా గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారు. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చింది మన ప్రభుత్వం వచ్చి, దాంట్లో కూడా నోటిఫికేషన్ అనేటువంటిది జాబ్ క్యాలెండర్ని ఆశిస్తున్నారు. మీరు ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వేస్తారనేటువంటిది తప్పకుండా చెప్తే చాలా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని అయితే చాలామంది అడుగుతూనే ఉన్నారు. అదే రకంగా బర్రెలు గొర్రెలు కాదు, బాగా చదువుకోండి అనేటువంటిది, విద్యార్థులైన అంబాసిడర్లు ఉద్యోగ నోటిఫికేషన్లు అడ్డుకుంటున్న వారిని నిలదీయండి. పదేళ్ల విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్ ఒక్క ఏడాదిలోనే యాభై తొమ్మిది వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాము. కాబట్టి ఏది ఏమైనా సీఎం గారే విద్యాశాఖ ఇన్ఛార్జి కాబట్టి తప్పకుండా సీఎం గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలి. తప్పకుండా దానిపైన క్లారిటీ ఉండాలి. ఎందుకంటే సీఎం గారు తప్పకుండా క్లారిటీ అనేటువంటిది నిరుద్యోగ అభ్యర్థులకు మిస్ అవుతుంది అనేటువంటి విషయాన్ని అయితే మన సీఎం గారికి చేరవేయడం లేదు అనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా మహబూబ్ నగర్లో triple I T campus, Basar triple ఐటీకి అనుబంధంగానే నిర్వహణ. అయితే ఎల్కతుర్తిలో ఈ ఏడాది క్యాంపస్ లేనట్టు. దాదాపు నేను త్రిపుల్ IT గురించి ఎప్పుడు నోటిఫికేషన్ ఏంది, ఎలా అప్లై చేయాలి, ఎలా అనేటువంటిది అవన్నీ విషయాలు కూడా మీకు తెలియడానికి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. దాని వరకు అయితే ఈ నెల ముప్పై ఒకటి నుంచి జూన్ రెండు వరకు దరఖాస్తు స్వీకరణ, ప్రభు ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు ఇరవై నాలుగు బోనస్ మార్కులు అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ విషయాలు ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.